ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my channel. I am a Indian snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district and Andhra Pradesh, India. ఈ గుడి కనబడుతుంది చూడండి. ఆ గుడి ఆ గుడి సామలమ్మ తల్లి గుడి, తాటితూరు విలేజ్లో కొమరవారి ఇలవేల్పు అంటారు, కులదేవత అంటారు సామలమ్మ తల్లి. ఈ సామలమ్మ తల్లి దగ్గర పాములు కొద్దిగా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మా వాళ్ళు అంటేనే కొద్దిగా ఈ బోని స్నేక్ బోన్ అంటారు దీన్ని. ఈ స్నేక్ బోన్ని నేను తయారు చేశాను. ఇందులో పాము వెళ్తూ ఇందులో ఉండిపోవడానికి ఇటు నుంచైనా వెళ్ళొచ్చు, ఇటు నుంచైనా వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా, రేపు మార్నింగ్ వచ్చి చూద్దాం. పడ్డదా ఆ పాముని సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్ళి వదిలేద్దాం. అయి తల్లి, మీ దగ్గరకు వచ్చిన ప్రజలు భయపడకుండా పాములు మేము రక్షించి దూరంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం తల్లి. హాయ్ తల్లి, సామలం తల్లి, బాయ్. నిన్న ట్రాపింగ్ వేసానండి ఇక్కడ మన సామలమ్మ తల్లి గుడి దగ్గర. అక్కడ ఏ పాము పడుతుందో చూద్దాం అనేసి, ఎందుకంటే చాలా పాములు ఉన్నాయి అన్నారు. వెళ్ళి చూద్దాం, ముందు చూసిన తర్వాత మాట్లాడదాం.
చూడండి, నాగుబాములో ఉంది. నాగుబామే. అబ్బా, ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. అబ్బా, నాగుబాము పడ్డదండి. ఇక్కడ మా మా కులవేలు పండి ఇంటి దేవత అంటాము. కొమరవారి కుటుంబస్తులకి అమ్మవారి తల్లి అంటాము. ఈ అమ్మవారి తల్లి గుడి దగ్గర ట్రాప్ వేసామండి. చూపించు బాబు అమ్మవారి తల్లి గుడికి. ఈ అమ్మవారి తల్లి గుడి దగ్గర ట్రాప్ వేసామండి. చాలామంది చెప్పారు చాలామంది చెప్పారు పాములు ఉన్నాయి కొంచెం చూడండి అని. నిన్న ట్రాప్ వేస్తే, ట్రాప్ బాక్స్ వేస్తే ఈరోజు నాగుపాము పడిపోయింది. అదే కొమరవారి కులదేవత అండి ఆ తల్లి, సామలమ్మ తల్లి అని. సరే అండి, దీన్ని తీసుకెళ్ళి దూరంగా తీసుకెళ్ళి సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం. ఓకేనండి. అబ్బా, అమ్మ తల్లి ఎలాగున్నదండి. బొబ్బ, ఒరిజినల్ నాగుపాము. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములు కొట్టినా, చంపినా, హింస హింసించినా చట్టానికి శిక్షార్హం అవుతాము. ఓకే అండి, దీన్ని తీసుకెళ్ళి రిలీజ్ చేసేద్దాం.